ఐకాన్ స్టార్ అల్లు అర్జున్ కి 14 రోజుల రిమాండ్ విధించారట నాంపల్లి కోర్టు. ప్రస్తుతానికి వీటికి సంబంధించిన విషయాలు సోషల్ మీడియాలో వైరల్ అవుతున్నట్లుగా సమాచారం. ఇక ఐకాన్ స్టార్ అల్లు అర్జున్ సంధ్యా థియేటర్లో జరిగిన తీవ్ర విషాదానికే మరి చిక్కడపల్లి పోలీసులు మరి తనని అరెస్ట్ చేసిన విషయం మనందరికీ తెలిసిందే. అరెస్ట్ చేసిన అనంతరం నాంపల్లి కోర్టులో హాజరుపరిచారు ఐకాన్ స్టార్ అల్లు అర్జున్ని. విచారణ కంటే ముందు అల్లు అర్జున్ని నాంపల్లి కోర్టులో హాజరుపరచడంతో అల్లు అర్జున్ తరపున న్యాయవాదులు కూడా మరి అల్లు అర్జున్కి ఎలాంటి సంబంధం లేదు, ఆ కేసులో A11గా ఉంటున్న అల్లు అర్జున్కి ప్రత్యక్షంగా పరోక్షంగా ఎలాంటి సంబంధం లేదు అంటూ కూడా ఐకాన్ స్టార్ అల్లు అర్జున్ న్యాయవాదులు వాదించడంతో దీనిపై పోలీసులు కూడా విచారణ జరిగిస్తూ ఉన్నారు. వారు ఏమాత్రం ఒప్పుకోకుండా అల్లు అర్జున్ అలా చేయకుండా ఉంటే, రాకుండా ఉంటే బాగుండేది, ఇలా చనిపోయి ఉండేవారు కాదు అంటూ కూడా మాట్లాడుకొస్తూ ఉన్నారట పోలీసులు. మొత్తానికైతే అల్లు అర్జున్ అభిమానులతో ఉండడం అనేది కూడా తప్పే అని మాట్లాడుకొస్తూ ఉన్నారు. అల్లు అర్జున్ చేసిన పనికి ఇలా 39 ఏళ్ల మహిళ, తన కొడుకు ఇద్దరు కూడా మరి ఒకరు గాయాల పాలు, మరొకరు చనిపోవడానికి కారణమయ్యాయి. సో మరి అల్లు అర్జున్ కి 14 రోజుల రిమాండ్ అని తెలియడంతో ఇక తీవ్ర విషాద ఛాయలు నెలకొన్నాయని చెప్పాలి తెలుగు ఫిలిం ఇండస్ట్రీలో. మొత్తానికి అయితే 14 రోజులు అల్లు అర్జున్ జైల్లో ఉండబోతున్నాడనే వార్తలు అయితే జోరుగానే వినిపిస్తున్నాయి.